చూసుకున్నట్లయితే ఇది మన నిజామాబాద్ జిల్లాలోని ఖానాపూర్ గ్రామంలోనిది. ఇది ఏంటంటే కొన్ని తొమ్మిది వందల సంవత్సరాల క్రితం పూర్వీకులు చేసిన కోనేరు ఇది. ఇందులో వచ్చేసి మనకు చూడండి ఇక్కడ గుర్తులు, ఇక్కడ చూడండి చాప ఆకారం ఉన్నది. ఏదో గుర్తులు ఉన్నాయి ఇక్కడ, మీరు చూసుకోవచ్చు. ప్లస్ మనది కోనేరు ఉన్నది. కోనేరు వచ్చేసి బహిరంగ ఉన్నది లోపల, అంటే చుట్టూ ద్వారాలు అన్నట్టు ఇక్కడ అక్కడ సైడు ఉంటాయి ద్వారాలు. ఇక్కడ ఏంటంటే శిథిలావస్థకు చేరుకపోయింది కాబట్టి అక్కడక్కడ కొంచెం ఇలా జరుగుతున్నాయి. అక్కడ వచ్చేసి తొమ్మిది అటు తొమ్ అటు తొమ్మిది ఇటు తొమ్మిది ద్వారాలు ఉంటాయి, ముఖ ద్వారాలు.